మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో కూడి వచ్చిన మీ అందరికీ వందనములు తెలియజేయుచున్నాను. దేవుని మహాకృపను బట్టి మరొక నూతన దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించాడు. ఈ దినమందు చక్కని పాటలతో దేవుణ్ణి మనము స్తుతించగలిగినాం. ఈ సమయమందు దేవుని వాక్యమైన బైబిల్లో నుండి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని మనం చదువుదాం. నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. కోపపడుడి గాని పాపము చేయకుడి, సూర్యుడస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. చదవబడినటువంటి లేఖన భాగము నిమిత్తమై ప్రభువు సహాయాన్ని మనము కోరుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము నాయన. కనికర సంపన్నుడా, కృప చూపే దేవ, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నీ సన్నిధి ప్రేమించి కూడి వచ్చిన వారిని దీవించండి, ఆశీర్వదించండి, కాపాడండి. పాటలు పాడిన వారిని కూడా దీవించి ఆశీర్వదించండి. నీ వాక్యము మేము చదువుకొని ఉండగా వాటిని దీవించు తండ్రి, ఆశీర్వదించండి. చదవబోయేటువంటి మాటలు కూడా దీవించండి. మీరే మాతో మాట్లాడుతున్నామని ప్రార్థిస్తున్నాం. మా అందరికీ వినగల చెవు, గ్రహించే మనస్సు అనుగ్రహించి దర్శించుమని, దీనదాసుని కూడా మరుగుపరిచి మీరు వాడుకోమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో స్తోత్రములు చెల్లించి ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ఎఫెసీ పత్రిక ద్యానాలు మనము వింటూ వస్తూ ఉన్నాం. ఈ దినమందు నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని మనం చదువుకున్నాం. ఇరవై ఆరవ వచనములోని మాట, కోపపడుడి గాని పాపము చేయకుడి అని వ్రాయబడి ఉంది.
కోపము అనేటువంటిది సహజమే. దేవుడు కూడా కోప్పడ్డాడు, మోస మీద కోప్పడ్డాడు. మరి ఎన్నో సందర్భాల్లో మనము దేవుని మాట వినని ప్రతి సమయంలో కూడా దేవునికి కూడా కోపము వస్తూ ఉంది. ఆయన కోప్పడతాడు. మానవులమైన మనం కూడా కోప్పడతాం. కోపము అనేటువంటిది సహజంగా ప్రతి ఒక్కరికి వస్తూ ఉంది. పిల్లలకు వస్తూ ఉంది, యవనస్తులకు వస్తూ ఉంది, పెద్దలకు, వృద్ధులకు, అందరికీ కోపము అనేటువంటిది వస్తూ ఉంది. అయితే ఏం చేయాలా? ఏమి రాయబడింది బైబిల్ గ్రంథంలో అంటే, ఇప్పుడు మనం చదువుకున్నాం, కోపపడుడి కానీ పాపము చేయకుడి అని వ్రాయబడి ఉంది. అంత మాత్రం కాకుండా సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు అని కూడా రాయబడింది. సూర్యుడు అస్తమించు వరకు అంటే ఉదయాన కోప్పడితే గనక సూర్యుడు అస్తమించేటువంటి సమయం వరకు కూడా మనము మన కోపాన్ని అలానే ఉంచుకొనకూడదంట. వెంటనే రాజీ పడాలి, లేదా వెంటనే మాట్లాడాలి, లేదా నేను కోప్పడింది వాస్తవమే, కోపగించే మాటలు నీ నుండి వచ్చినాయి, అందుకు కోప్పడ్డాను కాబట్టి నన్ను క్షమించున్నట్టుగా మనము ఆ కోపాన్ని అటనే ఉంచకూడదు. మనము సరిచేసుకునేవారుగా, సరిదిద్దుకునేవారుగా ఉండాలి అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇందుకు గాను దేవుని వాక్యమైన బైబిల్లో ఇలాగా వ్రాయబడి ఉంది చూడండి. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ కీర్తన ఎనిమిదవ వచనము చదవాలి. ముప్పై ముప్పై ఏడవ కీర్తన ఎనిమిదవ వచనం చూడండి.
కోపము మానుము,
కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసనపడకుము, అది కీడుకే కారణము అని రాయబడింది.
ఆగ్రహము విడిచిపెట్టుము, విడిచిపెట్టుము, వ్యసనపడకుము, అది కీడుకే కారణము.
ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ కీర్తనకారుడు దావీదు అనే భక్తుడు రాసినటువంటి మాట ఇది. ఏమంటున్నాడు కీర్తనకారుడు అంటే, కోపము మానుము అని ఉంది. కోపమును ఏం చేయాలంట? మానాలి. మనం చెప్పుకున్నాం, సహజంగా మనకు కోపం వస్తూ ఉంది.
ఎప్పుడు కోపం వస్తుంది మనకు అంటే, మాట వినకపోతే కోపం వస్తుంది, ఇవ్వాల్సిన వారు ఇవ్వకపోతే కోపం వస్తూ ఉంది, ఈ పని చేయమని చెప్తే చేయకపోతే కోపము వస్తూ ఉంది. కాబట్టి నువ్వేం చేయాలా అంటే మానుము అన్నాడు. కోపాన్ని మనం ఏం చేయాలంటే, ఇలా అంటారు కదా, దిగమింగుకోవడము అంటారు చూడండి. అంటే మనలో మనమే దాన్ని అణుసుకోవడం, సారీ దానిలో మన మనలో మనమే అణుసుకోవడం. కోపాన్ని బయటకు చూపించకుండా, కోపాన్ని ఇతరుల మీద రుద్దకుండా మనలోనే మనము ఏం చేయాలంటే దాన్ని అణుచుకునే వారుగా ఉండాలి. రెండవదిగా ఆగ్రహము విడిచిపెట్టుము అని ఉంది. ఆగ్రహము అని ఈ మాటను గుర్తు చేసుకుందాం. తర్వాత మాట ఏమిటి? వ్యసన పడకుము, అది కీడుకే కానీ అది కీడుకే కారణము అని ఉంది. వ్యసనం వ్యసనం అటువంటిది ఒకరి మీద మనము వ్యసన పడుతూ ఉంటాం కదా. ఇతరుల మీద వ్యసన పడుట, లేదా భార్య మీద వ్యసన పడుట, భర్త మీద వ్యసన పడుట, పిల్లల మీద వ్యసన పడుట, ఇంటి వారి మీద వ్యసన పడుట, ఇరుగు పొరుగు వారి మీద వ్యసన పడుట. వ్యసనము అనేటువంటిది అది కీడుకే కారణం అంట. వ్యసనము నీకు కీడు తెచ్చిపెడుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మనము మానేవారుగా ఉండాలి, మానేవారుగా ఉండాలి అని ఈ వచనం మన జ్ఞాపకం చేస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఆయన మాట్లాడుతూ జ్ఞాపకం చేశాడు చూడండి. మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయము, మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము చదువుకుందాం. ఇరవై రెండవ వచనం, నేను మీతో చెప్పునదేమనగా తన సహోదరుణ్ణి మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును, తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును అని దేవుని వాక్యం చెబుతూ ఉంది.
మహాసభ ద్రోహి అని నరకాగ్నికి.
ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన మాట్లాడుతూ ఆయన పలికిన మాట ఇక్కడ మరి రెండు విధాల మాటలు కనిపిస్తాయి. ఒకటి కోపం కనిపిస్తూ ఉంది, రెండవది సమాధానం కూడా మనకు కనిపిస్తుంది. ఈ రెండు కూడా ఇందులో మనము చూస్తాం. ఒకటి కోపం. ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడుతూ నేను మీతో చెప్పుంది ఏమనగా తన సహోదరుణ్ణి మీద కోపపడు ప్రతివాడును విమర్శకు లోనగును అన్నాడు. సహోదరుని మీద కోపడువాడు విమర్శకు లోనవుతాడంట.
తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. కోప్పడేవాడు విమర్శకు లోనవుతాడు, విమర్శించబడతాడు. నీకెందుకు ఇంత కోపము? అవునా? దేవుడైన యెహోవా కయ్యను పిలిచి అన్నాడు, నీ తమ్ముడైన ఏబేలు ఎక్కడ అంటే, నేనేమైనా అతనికి కావలివాడనా, నీకేమైనా కావలివాడనా అన్నట్టుగా మాట్లాడినాడు. ప్రభు అన్నాడు కయ్యన్తో, కయీను నీకు కోపమేలా? నువ్వు పాపం చేసినడలా లేదా సత్క్రియ చేసినడలా వాకిట పాపం పొంచి ఉండును అని అన్నాడనమాట. కోపము అనేటువంటిది విమర్శకు లోన్ చేస్తూ ఉంది. మరి తన సహోదరుని చూసి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనవుతాడు, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనవుతాడు అనే మాట కనిపిస్తుంది. అందుకోసమే కోపపడకండి, వ్యర్థుడా అని చె పలకకండి, ద్రోహి అని చెప్పకండి. ఇవన్నీ కూడా మనకు నష్టాన్ని కలిగిస్తాయి, మనకు నష్టాన్ని కలిగిస్తాయి అన్నది మనము గుర్తుంచుకోవాలి. అయితే ప్రభు ఏం చెప్పినాడో చూడండి, ఇరవై మూడవ వచనం జ్ఞాపకం చేస్తాను. ఇరవై మూడవ వచనములో, కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము నర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనను కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చినట్ల అక్కడ బలిపీఠము నుదుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణము నర్పించుము. నీ ప్రతివాదితో నీవును త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధాన పడుము. లేని ఎడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును, న్యాయాధిపతి నిన్ను బంట్రౌతులకు అప్పగించును, అంతటా నీవు చెరసాలలో వేయబడుదువు అనే మాట వ్రాయబడి ఉంది. కాబట్టి మనము సమాధాన పడాలి అని రాయబడింది. అంటే ఇలా మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇప్పుడు మనము కోప్పడింటాము ఒకరి మీద, వారిని అనరాని మాటలు అనింటాము, వారి మీద మనము అలిగింటాము, ఇక వారితో మనం మాట్లాడము, వారంటే మనకు గిట్టదు, వారికి మనకు వారికి మనకు దూరమైంది. దూరమైన తర్వాత నువ్వు ప్రార్థనకు వచ్చి, నువ్వు ఆరాధనకు వచ్చి ఇక్కడ స్తుతి చెల్లించడం వల్ల ప్రయోజనం అంటూ లేదు. నీవు రొట్టె తీసుకొని రొట్టె తీసుకొని ద్రాక్షరసం తాగడం వల్ల ప్రయోజనం అంటే ఏమీ లేదు, దానివల్ల వచ్చే లాభం ఏం లేదు. ఎందుకంటే నీకు నీ సహోదరునికి మధ్య మరి ఏముంది, వివాదం ఉంది కాబట్టి.
మీరిద్దరూ అడుచుకున్నారు, లేదా కొట్లాడుకున్నారు, లేదా మాటకు మాట పెంచుకున్నారు. ఇక నీవు వారితో పలకరియడం లేదు, వారు నిన్ను పలకరియడం లేదు. ఇలాంటి వారు దేవుని మందిరానికి వచ్చిన తర్వాత రొట్టె తీసుకునేటప్పుడు, రసం తాగేటప్పుడు ఇది గుర్తొచ్చిందనుకో, వెంటనే నువ్వేం చేయాలంటే ఆ రొట్టె తీసుకోకూడదు, ఆ రసం తీసుకు తాగకూడదు. తాగకుండా మొదట వెళ్ళి వారితో సమాధానపడి వారితో సమాధానపడి మరి ఆ తర్వాతనే వచ్చి ఈ రొట్టె రసము తీసుకోవాలా అని యేసుక్రీస్తు ప్రభు తెలియజేసినాడు. ఇది మనం గుర్తుంచుకునే వారిగా ఉండాలి. ఎందుకంటే మనం సమాధాన పడకుండా మనం అర్పించే అర్పణ ఏదైనా అది చెల్లుబాటు కాదు. దేవుడు వాటిని అంగీకరించడు, ఇష్టపడడు అన్నమాట. అందుకోసమే మీరు సమాధానపడండి, మీరు సమాధానపడండి. ఒకవేళ అలా సమాధాన పడకపోతే కనుక నీ ప్రతివాది న్యాయాధిపతులకు అప్పగిస్తాడు, నిన్ను చెప్తాడు పోయి వాళ్ళు నిన్ను చెరసాల వేస్తారు, మరణం వరకు నువ్వు చెరసాల ఉండాల్సిందే అని యేసుక్రీస్తు ప్రభు మాట్లాడినాడు. అందును బట్టి జాగ్రత్తగా మనం ఉండేవారుగా ఉండాలి. మనము ఊరికనే మనం కోపడుతూ ఉంటాం, అవునా? కోపాలు వస్తూ ఉంటాయి, మనం విమర్శిస్తూ ఉంటాం, నీవట్లా నువ్వట్లా కదా, ఇట్లా మనం విమర్శించడం వల్ల మనకు నష్టమే కానీ మనకంటూ లాభం అంటూ ఏమి కూడా ఉండదు. ఈ సత్యాన్ని ప్రతి విశ్వాసి కూడా మరి గ్రహించవలసిందిగా బైబిల్ మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఇది ఇరవై ఆరో వచనానికి సంబంధించినటువంటి మాట. ఇక రండి, దేవుని వాక్యం చెప్తున్న మాట జ్ఞాపకం చేసుకుందాం. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయానికి వచ్చేద్దాం. నాలుగో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఇరవై ఎనిమిది వచనాలు కూడా చదువుకుందాం.
అపవాదికి చోటు
అపవాదికి చోటియకుడి,
దొంగిలువాడు ఇక మీదట దొంగిలక,
దొంగిలువాడు ఇక మీద దొంగలక అక్కరగలవానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను అని ఉంది.
అక్కర గలవానికి వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను.
ఈ రెండు వచనాల్లో రాయబడిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకటి, అపవాదికి చోటియకుడి అనే మాట రాయబడింది. మరొక మాట రాయబడింది యాకోబు పత్రికలో, దేవుని యొద్దకు రండి అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అనే మాట ఉంది. ఏదేమైనా అపవాదికి చోటియకుడి అంటే ఇరవై ఆరవ వచనములో కోప్పడుడి గాని పాపము చేయకుడి అనే ఈ మాట ఉంది. ఎప్పుడైతే మనము ఈ మాట లేదా ఎప్పుడైతే మనం కోప్పడతామో అప్పుడే మనలో అపవాది జొరబడి ఉంటాడు. అప్పుడే మనము అపవాదికి చోటిస్తాం.
కోపము, ఆగ్రహము, ఇంకేమున్నాయి ఏమున్నాయంటే ఇక్కడ కదా, కోపము, ఆగ్రహము, ద్వేషము, ఇట్లా కొన్ని మనం చూసాం. కాబట్టి దీని వల్ల కూడా మనము అపవాది చోటు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అందుకోసమే పౌలు భక్తుడు అంటాడు, అపవాదికి చోటు ఇవ్వకుడి అని ఉంది. అపవాది చోటు ఇవ్వకు కానీ మనం ఏంటంటే ఎదిరించే వారిగా ఉండాలి. అపవాది చోటు ఇవ్వకుండా మనము అన్ని ఎదిరించే వారిగా ఉండాలి. అపవాదికి చోటిచ్చినారు ఆదామవ్వలు, అవునా? అవ్వ అపవాదికి చోటిచ్చింది, అపవాదితో మాట్లాడింది, అపవాది అవ్వతో మాట్లాడినాడు. వెంటనే ఆమె హృదయాన్ని తిప్పేసినాడు, అంతేమి లేదు. తర్వాత మనం చూస్తాం, కయీను అపవాది సంబంధి, తన తమ్ముని చంపాడు, నరహంతకుడైనాడు, అవునా? ఆ తర్వాత ఇట్లా మనం చెప్పుకుంటే చాలా మనకు కనిపిస్తాయి కదా అపవాది చోటిచ్చిన వాళ్ళు. అననీయ సప్పీరా అపవాదికి చోటిచ్చారు. భక్తిహీనులందరూ కూడా అపవాదికి చోటిచ్చిన వాళ్ళే. కాబట్టి మనము అపవాదికి చోటు ఇవ్వకుండా ఎదిరించి నిలిచే వారుగా ఉండాలి. వాడిని ఎదిరించి నిలబడే వారుగా ఉండాలి. ఎప్పుడైతే ఎదిరిస్తామో అప్పుడు నిలబడతాం. ఎదిరించలేకపోతే నిలబడలేము. ఎలా ఎదిరించాలి వాడిని? అపవాదిని ఎట్లా ఎదిరించాలంటే దేవుని వాక్యమే చెబుతుంది, చూద్దాం చూడండి. ఆ ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పదకొండవ వచనం. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పదకొండవ వచనం చదవాలి.
మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు
మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తివంతులగునట్లు
శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొని
దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి అని ఉంది.
ధరించుకొని
అర్థమైంది కదా ఈ మాట? ఏం చేయాలా మనము? దేవుని సర్వాంగ కవచము ధరించుకోవాలా. అపవాదిని ఎదిరించాలంటే అది అవసరం, అవునా? వచనం పది చదవంచండి. పదవచనంలో తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తివంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి అనే మాట రాయబడింది. అపవాది అనగా సాతాను అని అర్థం. అపవాది అనగా సాతాను అని అర్థం. అపవాది తంత్రములను ఎదిరించుటకు అనే మాట ఉంది. తంత్రములను ఎదిరించుటకు అవునా? అంటే క్రైస్తవుడు అపవాదికి వ్యతిరేకంగా ఒక ఆధ్యాత్మిక పోరాటములో నిమగ్నమై ఉన్నాడు. ఈ ఆధ్యాత్మిక పోరాటాన్ని విశ్వాస పోరాటంగా వర్ణించటము ఇక్కడ జరిగింది ఇక్కడ జరిగింది తర్వాత ఇతని గురించి మనం చాలామంది చెప్పుకోవచ్చు. ఈ పోరాటము అతడు రాబోయే జీవితంలో ప్రవేశించేంత వరకు జరుగుతూనే ఉంటుంది అన్న సంగతి తెలియజేశాడు. ఏదేమైనా మనము పోరాడి గెలిచేవారుగా ఉండాలి, అపవాదిని ఎదిరించేవారుగా ఉండాలి అనేది వాక్యం చెబుతూ ఉంది. కొరింథీ రెండో పత్రికలో మనం చూస్తాము ఇలాగా, రెండో పత్రిక పదవ అధ్యాయం నాలుగో వచనంలో, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదవ అధ్యాయము నాలుగో వచనం చూడండి ఒకసారి. పదినాలుగులో మా యుద్ధోపకరణములు
మా యుద్ధోపకరణాలు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట
కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము గలవై ఆ బలము గలవై ఉన్నవి అన్నమాట ఉంది.
దుర్గముల బలము గలవై ఉన్నవి.
పౌలు మాట్లాడుతూ చెప్పిన మాట ఇది మనం గుర్తుంచుకోవాలి. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని అన్నాడు. ఇంకేమిటంటే దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము గలవై ఉన్నవి అన్నాడు అనమాట. నిజమే, ఏమి ఏమైనా పడద్రోయగల శక్తి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు అనే సంగతి మనము గుర్తుంచుకునే వారుగా ఉండాలి. ఇట్లా మనము చెప్పుకుంటూ పోదాం. చూడండి, యాకోబు రాసిన పత్రిక చూద్దాం ఒకసారి. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో, నాలుగో అధ్యాయము ఏడవ వచనం చూడాలి.
కాబట్టి దేవునికి లోబడి
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి.
అపవాదిని, అప్పుడు మీ యొద్ద నుండి పారిపోవును.
ఎప్పుడైతే మనం ఎదిరిస్తామో అప్పుడు వాడు ఏమవుతాడంట? పారిపోతాడంతే. ఎదిరించినప్పుడు పారిపో పారిపోతాడు. ఇప్పుడు మన యొద్దకు వస్తాడు అపవాది, మనతోనే ఉంటాడులే, ఎప్పుడు ఉంటాడు మనతోనే. ఎందుకంటే మనల్ని ఏ విధంగా పడగొట్టాలా చెడగొట్టాలనే సంగతి మనకి తెలుసు కాబట్టి ఉంటాడు. ఏదేమైనా మనం వాడిని పడగొట్టాలి లేదా మనం ఎదిరించాలంటే ఒకటి ఒకటి మార్గం, ఒకటి ప్రార్థన. ప్రార్థన చేస్తే అతడు మన కాడ ఉండడు. నువ్వు పాటలు వాడినే ఉంటాడు, నువ్వు వాక్యం చదివినా ఉంటాడు, నువ్వు వాక్యం చెప్పినా ఉంటాడు. కానీ లేని సమయం అంటే ఏదంటే నువ్వు ప్రార్థించినప్పుడు మాత్రమే సాతాను నీ కాడ ఉండడు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు, యేసుక్రీస్తు నామమున నువ్వు ప్రార్థించినప్పుడు వాడు నీ యొద్ద నుండి పారిపోతాడు, అంతే, పారిపోతాడు. ఇదే మనకు ఆయుధం. ప్రార్థన అనే ఆయుధాన్ని మనం ఇప్పుడు ధరిస్తామో అప్పుడు వాడిని మనం తొలగించుకోవచ్చు అన్న సంగతి ఆ వాక్యం గుర్తు చేస్తుంది. అందుని బట్టి దేవునికి లోబడి ఉండుడి అన్న మాట ఉంది. మొదటిగా మనం దేవునికి లోబడాలి. రెండవది అపవాదిని ఎదిరించాలా, అపవాదిని ఎదిరించాలా, ఎదిరించాలా. దేవునికి లోబడి ఉండండి అనే మాట ఉంది. ఇంకేముంది? అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. పారిపోయే మార్గం, అపవాది పారిపోయే మార్గం దేవుడు ఇక్కడ చూపించాడు. యాకోబు ద్వారా మాట్లాడుతున్నాడు. వాడు పారిపోవాలంటే మనం ఏం చేయాలంట? ఎదిరించే వారిగా ఉండాలి. లోబడకూడదు, అపవాదికి లోబడకూడదు. దేవునికి లోబడాలి కానీ అపవాదికి కాదు. ఎదిరించాల వాడిని, అప్పుడు వాడు పారిపోతాడు మన యొద్ద నుండి అన్నది మనం గుర్తుంచుకుందాం. ఇంకేముంది బైబిల్లో చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు కూడా చదువుకుందాం చూడండి. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచు తిరుగుచున్నాడు.
మెలకువగా ఉండి మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగు తిరుగుచున్నాడు. లోకమందున
లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవి ఎరిగి విశ్వాసమందు స్థిరులై వారిని ఎదురించుడి అనే మాట ఉంది.
ఈ విధమైన శ్రమలే ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడు.
విశ్వాసమందు స్థిరులై వారిని ఎదిరించాలా, అంతే, ఎదిరించాలా. మనం ఎలా జీవించాలా అది కూడా రాయబడింది. నిబ్బరమైన బుద్ధి గల వారి మెలకువగా ఉండండి అన్నాడు. ప్రతి విశ్వాసి కూడా ప్రతి విశ్వాసి కూడా ఎలా ఉండాలంట? మెలకువగా ఉండాలా, నిబ్బరమైన బుద్ధి గలవారై అనే మాట ఉంది. బుద్ధి విషయంలో నిబ్బరం, మెలకువగా ఉండండి అంటే నిద్రపోకుండా కాదు. మళ్ళా విశ్వాస జీవితంలో మనం మెలకువగా ఉండాలన్నమాట. ఇక నిద్రపోండి, అలసట తీసుకోండి అని ప్రభు చెప్పినట్టుగా నిద్రపోయే సమయంలో నిద్రపోవాలి, మేలుకునే సమయంలో మేలుకోవాలి. ఇది శరీరపరమైనటువంటి ఇది ప్రక్రియ. కానీ ఆత్మీయ విషయంలో మాత్రం ఎప్పుడు కూడా మనం నిద్రపోయేవారుగా ఉండకూడదు. ఎప్పుడు కూడా మనం మేలుకువతోనే ఉండేవారుగా ఉండాలి. అంటే ఏమన్నాడు? మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదనా అని వెతుకుతున్నాడంట, వెతుకుచు తిరుగుతున్నాడంట. గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదనా? ఇప్పుడు సింహం సింహము మృంగుతుందా నములుతుందా? ఒక జంతువుని పట్టింది అనుకోండి, అది మింగుతుందా లేకపోతే నములుతుందా? నములుతుంది. అంటే సింహానికి ఏమున్నాయని అర్థమవుతుందంటే కూరలు ఉన్నాయి, దానికి పండ్లు ఉన్నాయి కాబట్టి ముందు దాన్ని పట్టుకొని దాన్ని కండలు కండలు బీకి తింటది, నములుతుంది. అయితే ఈ సింహం మాత్రము, ఈ సింహానికి మాత్రం ఏమి లేవంటే దీనికి కూరలు లేవు, పండ్లు లేవు.
ఈ సింహము ఇది మింగేదనమాటంగా. ఇప్పుడు పండ్లేని వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు మింగేస్తారు అంతే, దాన్ని నమ్మలు ఏం చేయరు. అట్లా ఈ అపవాదైన సింహానికి దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడో తన పండ్లను ఓడగొట్టేసినాడు. అవునా? దానికి పండ్లు వాటి అది మింగే పని. అందుకోసమే జాగ్రత్తగా ఉండండి అన్నాడు. ఎవరిని మింగుతున్నా అని వెతుకుతూ తిరుగుతున్నాడంట, తిరుగుతున్నాడు. ఒకవేళ మనమే నిద్రపోతాము కానీ తను నిద్రపోడు, తిరుగుతూ ఉన్నాడు. ఎవరిని పడగొడదామా, ఎవరి యొద్దకు వెళ్దామా, ఎవరిలో జ్వరపడదామా, ఎట్లా కొట్లాట పెడదామా, ఎట్లా తిట్టిపిద్దామా, ఎట్లా కొడదామా, ఇట్లా అనమాట. అపవాది పనంతా కూడా అంతే. విశ్వాసి ఎప్పుడైతే విశ్వాసి బలహీనుడవుతాడో, కొంచెం భక్తిహీనుడవుతాడో, వెంటనే అపవాది వచ్చి జ్వరపడతాడు, నిన్ను చిందరవందరం చేస్తాడు, నీ కుటుంబాన్ని చెడగొడతాడు, నీతో పాటు నీ పక్కల వారిని కూడా చెడగొట్టేస్తావు. ఇవన్నీ కూడా అపవాది యొక్క తంత్రములు అంతే. వాని యొక్క ఆలోచన, తలంపులు నీలో ఉన్నప్పుడు నువ్వు వెంటనే నువ్వు చెడిపోయింది కాకుండా కదా, తాను చెడిన కోతి వనమంతా చెడిచినట్టుగా నువ్వు చెడిపోయింది కాకుండా ఇతరులను చెడగొడతావు, వారిని పాపంలో పడేస్తావు, ఇద్దరు కలిసి నరకానికి వెళ్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉందాం. ఇట్లా చెప్తూ అన్నాడు, లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వారిని ఎదిరించండి అనే మాట ఉంది. స్థిరులై, విశ్వాసమందు స్థిరులై వారిని ఎదిరించేవారుగా ఉండాలి అనే మాట కనిపిస్తూ ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ సంగతులు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఒకటవదిగా మనం ఆలోచన చేసినాము, కోపపడుడు గాని పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు అని చెప్పాడు. రెండవ చెప్పుకున్నాం, అపవాదికి చోటియకుడి అనే మాట చెప్పుకున్నాం. కాబట్టి అపవాదికి చోటు ఇవ్వకుండా మనము ప్రభునకు చోటిద్దాం, ప్రభునకు లోబడదాం, ప్రభు మాట విందాం. ఎప్పుడైతే ప్రభు మాట వింటామో ఆయన మన మాట వింటాడు. ప్రభు మాట వినకుండా మనం జీవిస్తే కనుక ఆయన మన మీద కోపడతాడు. కాబట్టి ప్రభుకు లోబడదాం, అపవాదిని ఎదిరిద్దాం, అపవాది చోటు ఇవ్వకుండా మనం విశ్వాస స్థిరులమై జీవించుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినమందు నీ వాక్యమైన బైబిల్ నుండి కొన్ని సంగతులు ఆలోచించుటకు నువ్వు చూపిన కృపను బట్టి స్తోత్రం దేవా, నీకు స్తుతులు చెల్లిస్తున్నాం.
కోపపడుడు కానీ పాపము చేయకుడి అని రాయబడిన మాటను మేము జ్ఞాపకం చేసుకున్నాం. అంత మాత్రం కాకుండా అపవాదికి చోటియకుడి అని రాయబడిన మాటను బట్టి వందనాలు తండ్రి. మేము అపవాదికి చోటు ఇవ్వకుండా ప్రతి విషయములో నీకు లోబడుచు, నీ మాట వింటూ ఆ ప్రకారంగా జీవించినట్లుగా నీవే మాకు సహాయం చేసి కరుణించి దర్శించుమని, కృప చూపించుమని స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఎందరైతే వినగలిగారో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేయమని, మాతో మీరుండుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో స్తోత్రం చెల్లించి ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది, అందరికి వందనాలు.